త్రిలింగ దేశం అని ఒక దేశం ఉండేది ఆ దేశానికి రాజు చంద్రసేనుడు ఆ చంద్రసేనుడికి ఓ కొడుకు ఓ అల్లుడు ఉన్నాడు రామసేనుడు హరిసేనుడు రామసేనుడికి ఒకటే కోరిక ఎట్లన్నా చేసి చంద్రసేను ఆ కృష్ణ నుంచి దొబ్బి కింద పడేసి అందులో కూర్చోవాలని దానికోసం అన్ని రకాల ప్రయత్నాలు చేసేది ఇంట్లో అమ్మతో చెప్పించండు భార్యతో చెప్పించండు చుట్టాలతో చెప్పించండు తండ్రికి ఎన్ని చెప్పించినా ఇంక ఇది జరుగుతలేదు చూసి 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 ఎక్కడ జరుగుతలేదని చెప్పి ఏం చేయాలని ఆలోచన చేస్తుంటే ఆయన హరికర వేణుగోపాలరావు గారు పెద్ద మనిషి అయ్యగారు ఎట్లా మరి నా కోరిక నెరవేర్తలేదు ఏం చేయాలంటే ఇట్లయితే కుదరదాయా నువ్వు జర గట్టిగా తపస్సు చేయి తపస్సు చేస్తే దేవుడు ప్రత్యక్షమవుతాడు ఇక నువ్వు దేవుని కోరుకుంటే మాత్రం నీ కోరిక నెరవేరేటట్టు ఉంది అని సూచన చేసి సరే మంచిదని ఎత్తుకుతే ఆదిలాబాదులో వెయ్యి ఊడల మర్రి కనిపించింది ఇది అయితే బాగుంటుంది తపస్సు అని రామసేనుడు పోయి వెయ్యి ఊడల మర్రి కింద కూర్చొని ఇక కఠోరమైన తపస్సు తంత్రాలన్నీ చదువుతుంటే ఇక మొత్తం త్రిలింగ దేశంలో ఉన్న అందరికీ నిద్రలేని పరిస్థితులు వచ్చినాయి ఈ లోపల హరిసేనుడుకు పొన్నం ప్రభాకర్ లాంటి మిత్రులు చెప్పినయా మీ దాడ తపస్సు చేస్తున్నాడు కుర్సీ పోయేటట్టే ఉంది మరి నువ్వే నీ సంగతి ఏంది అని ఏ అమ్మ ఇదేదో ప్రమాదానికి వచ్చేటట్టున్నది ఆయన కూడా ఆడికే వెళ్ళి ఏం చేస్తుండో బామారిది చూద్దామని చెట్టు కింద మరి చెట్టు కింద కూర్చొని కఠోరమైన తపస్సు చేస్తున్నాడు తెలియక తెలివికాల్లో దేవుడు అనేటోడు పైనుంచే కిందికి వస్తాడు కదా ప్రత్యక్షమైతే అని మరి మరిసెట్టు మీద కూర్చొని ఆయన కూడా తపస్సు కూర్చున్నాడు వస్తా వస్తా ఫస్ట్ నా దగ్గరికే వస్తాడు కదా మనమే ముందుగాల దేవునితో మాట్లాడదామని నిజంగానే మరుసే టెక్కి కూర్చొని ఆయన కూడా ఇక కఠోరమైన తపస్సులు ఆయన భాగస్వామి ఆయన ఇక దేవుడి కూడా నిద్ర భంగం కలిగి ఇలా సంగతి ఏందో చూద్దామని రానే వచ్చాడు వస్తా వచ్చేటప్పుడే మధ్యలో హరిసేనుడు కల్పించాడు ఏం భక్త చానం తపస్సు చేస్తున్నావు ఏంది నీ అని హరిసేనుడికి అనుమానం వచ్చింది నేను ఏం కింద కిందవాడు బామార్ద ఇంకేం కోరుకుంటాడో తెలియదు ఈ సంగతి చెప్తా ఉండని ఏం లేదు దేవుడా నాకు కన్ను ఓడువా అని అడిగాడు ఆయన అడిగాడు నువ్వు ఇంత తపస్సు చేసింది నీ కన్ను ఓడిపించుకోవడానికి కానీ నేను చెప్తా కదా దాని వెనకాలన్న మతలం నువ్వైతే పొడువు అన్నాడు ఓకే నీ కోరిక నరవేశాను ఒక కన్ను ఓడిశాను ఇంకా కిందికి వచ్చాడు రామసేనుడి దగ్గరికి బామ్మ దగ్గరికి దగ్గర బావం మీద అనుమానం వీడు తెలుగు కళ్ళు వాడుకో తెలుగు ఆలోచన చేస్తాడని సరే మంచిదని ఆలోచన చేసి రామసేను కూడా అడిగాడు దేవుడు ఏంది నీ కోరిక అని ఇక ఎక్కువ ఆలోచన చేస్తే మనకు అసలే తెలియ తక్కువ ఎక్కువ ఆలోచన చేస్తే అనవసరమైన నష్టం మా బావ ఏం అడిగిందో దానికి నాకు రెండింతలి అని అడిగాడు ఇక దేవుడు కూడా అల్క ఉన్నది కదా ఇదని ఇన్ని రెండు కళ్ళు ఓడిచేసి దానికి ఒక్క కన్ను లేదు ఇంటికి రెండు కళ్ళు లేవు ఇక దేవుడు పోయినాక మళ్ళీ ఇద్దరు కలుచుకోరు అరే పరిస్థితి ఏంది ఇట్లయిపోయి ఇట్లయితే ఎట్ల అవుతుంది మరి ఎట్లా బతుకుదాం మరి ఇట్లా కుదరటట్లేదు ఇట్లా మనం పని చేసుకునే పరిస్థితి చేయి దాటిపోయినా అప్పుడు ఇద్దరు కలిసి ఒక ఆలోచనకు మాలో పెద్ద మనిషిని కలిసి రాయా మా పరిస్థితి అనుకొకటి లేదు నాకు రెండు లేవు మా ఇద్దరు పరిస్థితి ఏంది ఓ పని చేయండి శుక్రవారం నాడు మక్కా కోండి శనివారం నాడు బిర్లా టెంపుల్ కోండి ఆదివారం నాడు మెదక్ చర్చ్ దగ్గర కోండి ఆడ మెట్ల మీద కూర్చుంటే వచ్చేటోడు పోయేటోడు ఏదో ఒకటి ఇస్తాడు ఇది బాగానే ఉంది మరి ఎవరు నడవాలి బాగా తెలికల్లో కదా అరే నీకు రెండు లేవు నువ్వు నడవలేవు నువ్వు నన్ను నీ భుజాల మీద ఎత్తుకో నేను దారి చూపిస్తుంటా ఇక నువ్వు నడుచుకుంటావా అని చెప్పి బావ బామతి భుజాల మీద ఎక్కి ఇప్పుడు మక్కా మజీదు శుక్రవారం శనివారం బిర్లా టెంపుల్ ఆదివారం మెదక్ చర్చ్ దగ్గర రేపో మాపో పొన్నం గారు జూబ్లీల్స్ కూడా వస్తారు ఎందుకంటే ఆడ ఎన్నికలు ఉన్నాయి నువ్వు జర జాగ్రత్తగా ఉండాలి వీళ్ళ వీళ్ళ పట్ల సో ఇది గతంలో వాళ్ళకు వాళ్ళే ఇవాళ పేపర్లలో టీవీలలా మేము చెప్పు ఇచ్చిపెట్టండి కుటుంబ సభ్యులే చెప్తున్నారు ఏం జరిగిందో ఏ రకంగా దోపిడీ జరిగినారో ఏ రకంగా అవినీతికి పాల్పడ్డారో ఏ రకంగా కుటుంబ పంచాయతీలు ఈరోజు పక్కున పగులుతున్నాయో పాపాలు పుట్ట పగులుతుందో మీరు అందరు కళ్ళతో చూస్తున్నారు